Hi friends, welcome back to our channel Gruhalakshmi. ఈ వీడియోలో బూడిద గుమ్మడి వడియాలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. సమ్మర్ వచ్చేస్తుంది కదండి, ఎండలు కూడా బాగా ఉన్నాయి. ఈ టైంలో మనం బూడిద గుమ్మడికాయ వడియాలు పెట్టుకుంటే ఇయర్ అంతా ఎంజాయ్ చేయొచ్చు. వడియాలు చేసుకోవడం కోసం నేను ఇక్కడ రెండు బూడిద గుమ్మడికాయలు తీసుకున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకసారి బద్దలు కొట్టుకుని ఇలా కట్ చేసుకోవాలి. ముందు వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని లోపలున్న గింజలన్నీ తీసేసుకోవాలి. మన ఛానల్లో రేగొడియాలు ఆల్రెడీ పోస్ట్ చేశానండి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చెక్ చేయండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఇందులో గింజలు తీసేసుకోవాలి. చాలామంది ఈ గింజల్ని తీసుకోరు. ఇలా గింజలు తీసుకోకపోవడం వల్ల వడియాలు కొంచెం గట్టిగా ఉంటాయి. ఇంకా గింజలు ఉండడం వల్ల ఒక్కొక్కసారి పేలే అవకాశం కూడా ఉంది. అక్కడక్కడ ఒక్కో గింజ ఉన్నా పర్వాలేదు, కానీ ఇలా గింజల్ని తీసేసుకుంటే వడియాలు బాగా గుల్లగా వస్తాయి. ఇప్పుడు వీటిని ఇలా సన్నగా ముక్కల్లా కట్ చేసుకోవాలి. బూడిద గుమ్మడికాయలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. కాకపోతే నార్మల్గా జ్యూసెస్లా అవి తీసుకోవడం అందరూ ఇష్టపడరు కదా. ఇలా వడియాల్లా చేసుకుని తీసుకోవడం వల్ల చాలా బాగుంటాయి. కాయలన్నీ ఇలా తీసుకున్న తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ ఇంకా పసుపు వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కాయల్లో వాటర్ కంటెంట్ బాగా ఉంటుంది కదా, ఇలా సాల్ట్ వేసుకుని మిక్స్ చేసుకోవడం వలన ఆ వాటర్ అంతా వెళ్ళిపోతుంది. ముక్కలన్నీ బాగా మిక్స్ చేసుకుని ఒక క్లాత్లోకి తీసుకోవాలి. మనకి ఈ vadiyalu వన్ టు టూ ఇయర్స్ పాటు స్టోర్ ఉండాలి కదా, దానికోసం తడి లేకుండా ఇలా క్లాత్ని గట్టిగా చుట్టుకొని వాటర్ అంతా బయటికి పోయేలా ప్రెస్ చేసుకోవాలి. ఇంకా ఎక్సెస్ వాటర్ అంతా పోవడం కోసం ఇలా బరువు పెట్టుకుంటే మార్నింగ్కి వాటర్ అంతా దిగిపోతాయి. ఇలా వడియాలు పెట్టుకునే ముందు రోజే మనం గుమ్మడికాయని తరుక్కోవాలి. ముందు రోజు ఈవినింగ్ తరుక్కుని నైట్కి ఇలా బరువు పెట్టేసుకుంటే మార్నింగ్కి ఇలా వాటర్ అంతా పోయి కొంచెం డ్రైగా ఉంటాయి. ఇప్పుడు అక్కడక్కడ గింజలు ఏమైనా ఉంటే వాటిని ఈజీగా తీసేసుకోవచ్చు. చూసారు కదా ముక్కలు వడిలి ఎన్ని అయ్యాయో. ఈ ముక్కలకి నేను తౌడు మినప్పప్పు తీసుకున్నాను. వీటిని కూడా ముందు రోజే నానబెట్టుకున్నాను. వాటర్ అంతా తీసేసుకుని దీన్ని ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. దీనికోసం పొట్టుపప్పు కూడా తీసుకోవచ్చు. పొట్టుపప్పు కనుక తీసుకుంటే ముందుగానే పొట్టు మొత్తం తీసేసుకోవాలి. ఆ పొట్టుతో పొట్టు వడియాలు ఎలా పెట్టుకోవాలో మీకు నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. ఇప్పుడు నానిన ఈ మినపగుళ్ళను గ్రైండ్ చేసుకుందాం. మరీ పల్చగా కాకుండా కొంచెం గారెల పిండిలా గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి. పిండి ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇంకా కారం కోసం ఇందులో పచ్చిమిర్చి, కొంచెం ఎండుమిర్చి, జీలకర్ర, రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. మనం ఆల్రెడీ ముక్కలు మిక్స్ చేసుకున్నప్పుడు కొంచెం సాల్ట్ వేసాం కదా, దానికి తగినట్టుగా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కొంచెం కోర్సుగా బ్లెండ్ చేసుకోవాలి. పిండి మొత్తం ఇలా ఈ కన్సిస్టెన్సీలో రుబ్బుకుని పెట్టుకోవాలి. ఇవే పెద్ద సగ్గుబియ్యం అండి. పిండి మిక్స్ చేసుకునేప్పుడు ఈ సగ్గుబియ్యం కూడా కలుపుకుంటే vadiyalu బాగా గుల్లగా వచ్చి పువ్వుల్లా విచ్చుకుంటాయి. వాటర్ మొత్తం పోయిన ఈ ముక్కల్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇందులో మనం ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకున్న పిండి, ఒక కప్పుడు సగ్గుబియ్యం వేసుకోవాలి. ఈ వడియాలకి పెద్ద సగ్గుబియ్యం అయితేనే బాగుంటాయి. అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ గుమ్మడి వడియాలకి పిండి ఎక్కువ పట్టదు. మినప్పిండి ఎక్కువ వేసేసుకుంటే vadiyalu బాగా గట్టిగా వస్తాయి. ఇలా ఈ కన్సిస్టెన్సీలో పిండి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని వడియాల్లా పెట్టుకుందాం. మంచి ఎండలో పొడిగుడ్డ వేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా గట్టిగా ప్రెస్ చేయకుండా ఇలా బంతిల్లా చేసుకుని vadiyalu పెట్టుకోవాలి. మొత్తం పిండి అంతా ఇలాగే పెట్టుకుందాం. గట్టిగా ప్రెస్ చేసేస్తే vadiyalu గట్టిగా వస్తాయి. అలా నొక్కకుండా ఇలా గుల్లగా పెట్టుకోవాలి. వీటిని మీకుండే ఎండబట్టి ఎండబెట్టుకోవాలి. నాకైతే త్రీ టు ఫోర్ డేస్ పట్టాయండి vadiyalu పూర్తిగా ఎండడానికి. పూర్తిగా ఇలా ఎండితే మనకి వన్ టు టూ ఇయర్స్ పాటు చాలా ఫ్రెష్గా ఉంటాయి. సగ్గుబియ్యం వేసాం కదా, అవి చూసారా ఎలా కనిపిస్తున్నాయో. సగ్గుబియ్యం వేయడం వల్ల గుల్లగానే కాదు, టేస్ట్ కూడా బాగుంటాయి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకొని అటు ఇటు టర్న్ చేసుకుంటూ వడియాల్ని వేపుకోవాలి. చూసారు కదా vadiyalu ఎంత బాగా పొంగుతున్నాయో. అదే మినప్పిండి కనుక ఎక్కువ వేసుకుంటే ఇంత గుల్లగా పొంగవు. కావలసినన్ని vadiyalu ఇలా ఎప్పటికప్పుడు ఫ్రై చేసుకోవచ్చు. ఈ vadiyalu సాంబార్, పప్పు ఇంకా రసం ఎందులోకైనా చాలా బాగుంటాయి. చూసారు కదా మనకి ఎండిన vadiyalu ఏ సైజు ఉన్నాయో, ఇంకా వేపుకున్న vadiyalu ఏ సైజు ఉన్నాయో. మనకి వడియం డబల్ అవుతుంది. ఇలా అయితేనే vadiyalu పర్ఫెక్ట్గా వచ్చినట్టు. చూసారు కదా ఎంతో టేస్టీగా క్రంచీగా ఉండే బూడిద గుమ్మడి వడియాలు ఎలా చేసుకోవాలో. ఈ సమ్మర్లో అందరూ ఈ vadiyalu చేసుకుని ఇయర్ మొత్తం ఎంజాయ్ చేయండి. అందరూ ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. నా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్స్గా రావాలనుకుంటే పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. Thanks for watching. Bye bye.